ఈరోజు వాసవి క్లబ్ కోదాడ ఆధ్వర్యంలో కోదాడలోని కనమర్లపూడి స్వప్న రఘు దంపతులు గృహంలో కనమర్లపూడి స్వప్న మైసూరు శ్రీ సచ్చిదానంద గణపతి సచ్చిదానంద స్వామి వారి చేతుల మీదుగా భగవద్గీతలోని 600 700 శ్లోకాలు, 18 అధ్యాయాలను కంఠస్థంగా పారాయణం చేసి గోల్డ్ మెడల్ స్వామివారి చేతుల మీదుగా అందుకున్న సందర్భంగా వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు ముందుగా కనమర్లపూడి స్వప్నను మనం అందరం కూడా అభినందిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ భగవద్గీత అనేది మన హిందువులకి ఇష్టమైనటువంటి పుస్తకం. అది భగవద్గీత ప్రతి ఇంట్లో కూడా భగవద్గీత ఉండాలి. ఆ భగవద్గీతని నాకు తెలిసి సుమారుగా రోజుకి ఎంత కఠోర శ్రమ చేస్తే ఇవాళ ఆ స్థాయికి వచ్చిందో. ఎందుకంటే ఒక 25 సంవత్సరాల క్రితం విద్యార్థిగా ఉండి తర్వాత మళ్ళీ ఈ ఒక సంవత్సర కాలం లోపే ఆమె, నేను చూశాను పేపర్లో కూడా, రోజుకి 6 నుంచి 7 గంటలు కఠోర శ్రమ అంటే సాధించాలనే ఒక లక్ష్యంతో సాధించినందుకు ముందుగా స్వప్నాన్ని మనస్ఫూర్తిగా వాసవి క్లబ్ కోదాడ తరఫున అభినందిస్తూ వారికి వారి కుటుంబానికి అమ్మవారి ఆశీస్సులు సదా ఉండాలని. మనకు ఒక నానుడు ఉంది, ప్రతి మగవాడి విజయం వెనుక ఒక స్త్రీ ఉంటుందనేది. కానీ ఇక్కడ రివర్స్లో ఒక స్వప్న సాధించినటువంటి విజయం వెనుక మా బ్రదర్, మా మిత్రుడు కనమర్లపూడి రఘునాథ్ స్ఫూర్తితోటి స్వప్న సాధించింది అంటంలో అది అతిశయోక్తి కాదు. ఎందుకంటే స్వప్న సాధించింది, కానీ దాని వెనుక రఘు యొక్క కఠోరమైనటువంటి ఒక ఆశయము, ఒక ధ్యేయం కూడా ఉంది. కాబట్టి ముందుగా ఇద్దరి ఇది రఘునాథ్ స్వప్న దంపతులను కూడా మరొకసారి అభినందిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన కోశాధికారి వెంపటి ప్రసాద్, అదేవిధంగా ఐపీసీ పబ్బా గీతాదేవి, అదేవిధంగా ఆర్సి బెలిదే భరత్ కుమార్, మరొక ఐపీసీ వంగవేటి లోకేష్, అదేవిధంగా DPO Bandaru Srinivasarao, district incharges Oruganti Ramadevi, అదేవిధంగా యాదా రాణి, ఆర్ఈసి కొండూరు మాధవి, అదేవిధంగా యూత్ క్లబ్ ప్రెసిడెంట్ యాదా కిరణ్, వాసవి క్లబ్ సభ్యులు గరణే శ్రీనివాసరావు, పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. జై వాసవి.
జై వాసవి. ధన్యవాదాలు.
స్వప్నాన్ని ఆదర్శంగా తీసుకొని ఇంకా కూడా కోదాడలో మహిళలు ముందంజలో ఉండాలని కూడా మనం కోరుకుంటున్నాం.
మహిళలు మాత్రం.